నమస్తే, SR7TV news కి స్వాగతం.
వనపర్తి జిల్లాలో కొలువుదీరిన గణనాథులను నిమజ్జనం చేసేందుకు అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఆదేశం. వనపర్తి జిల్లా వ్యాప్తంగా వెలసిన గణనాథులను ఈ నెల 5, 6 తేదీలలో నల్ల చెరువు, అమ్మ చెరువులను వినాయక నిమజ్జనం కోసం అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. బుధవారం నల్ల చెరువు పరిసరాల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి పరిశీలించారు. వనపర్తి పట్టణం, వనపర్తి మండలంలో 450 విగ్రహాలు ఉన్నట్లు టౌన్ ఎస్ఐ హరిప్రసాద్ తెలిపారు. ఏర్పాట్ల తీరుపై మున్సిపాలిటీ డిఈ మహమ్మద్ యూసఫ్ను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అధికారులను అప్రమత్తం చేయాలని సూచించారు. చెరువులో ప్రమాద స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. నిమజ్జన కార్యక్రమానికి కావలసిన సదుపాయాలు అన్నింటినీ ఏర్పాటు చేయాలన్నారు. ముందస్తుగా సహాయక చర్యలు చేపట్టే వారికి కావలసిన సేఫ్టీ పరికరాలను సమకూర్చాలన్నారు. Reporting SR7TV news, Parthi staff reporter Syed Mujib Ali.
వాళ్ళు ఎవరు వచ్చి వాళ్ళందరికంటే లాస్ట్ వస్తారు. సో అది మనం ఆ రోజు ఎన్ని ఉన్నాయండి 6 సెప్టెంబర్కి?
6కు 37 ఉన్నాయి సార్.
అంతేనా?
అంతే. ఫిఫ్త్ రోజు సార్, మనకి ఎక్కువ ఉన్నాయి సార్, 70, 80 ఉన్నాయి సార్.
ఫిఫ్త్ రోజు.
Morning.
Lighting అంటే సఫిషియెంటా?
లేదు.
Public announcement.